అసలు అప్పు చేయకూడదు. అప్పు చేయని వాడు అధిక సంపన్నుడు. ఉన్నదానిలో ఆనందాన్ని పంచుకునేవాడు గొప్పవాడు. చేయాల్సి వస్తుంది, అప్పు తప్పదు. వెంకటేశ్వరుడు అప్పు చేశాడు, చిట్టి రాసిచ్చాడు కుబేరుడి కంటే. చిట్టి లేదు, ఇప్పుడు తిరుపతిలో కూడా చిట్టి లేదు, ఏమి రాసిచ్చాడో లేదు. కానీ అప్పు చేయడం ఎంత చేస్తున్నావో అంతకంటే ఎక్కువ సంపాదించాలి. బండి కొనడం గొప్ప కాదు, బండికి ఉండే పెట్రోలుకు డబ్బులైనా నువ్వు సంపాదించగలుగుతావా? భార్యను పెళ్లి చేసుకోవడం గొప్ప కాదు, పెళ్లి చేసుకున్న భార్యను పోషిస్తావా, నగ ఇస్తావా, దండ కొనిస్తావా? మూరేడు దండ అంటే గజం దండ కొనిస్తే భార్య ఉప్పొంగుతుంది. అప్పు తీసుకున్నవానికి వెంటనే 2 రోజుల ముందే అప్పు తీరితే ఆనందపడతాడు. కనుక మంచి రోజుల్లో అప్పు తీసుకుందాం, మంచి రోజుల కంటే ముందే అప్పు తీర్పేద్దాం. అసలు అప్పు చేయకూడదు.